అనగనగా కిష్టాపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో మధు అనే యువకుడు ఉండేవాడు. చిన్న వయసులో మధుకి ఏ కష్టం తెలియకుండా వాళ్ళ తల్లిదండ్రులు పెంచారు. పై చదువుల కోసం పట్టణానికి వెళ్తా నాన్న అని మధు అడగగా అప్పుడు వాళ్ళ తండ్రి
అట్లా కాదు బిడ్డ, పై చదువుల కోసం పట్నం పోతా అంటున్నావు, కానీ నిన్ను విడిచిపెట్టి ఉండు మాతోనే అయితే ఆదిరా. నీకున్న తెలివితోని ఏదో ఒక వ్యాపారం చెయ్యి, లేకుంటే మనకున్న భూమిలో వ్యవసాయం చేసుకుంటా మాతోనే ఉండు. అదేందే నాన్న గట్లంటావు, మిమ్మల్ని విడిచిపెట్టి నాకు కూడా పోబుద్ది అయితలే, కానీ గింత చదువుకొని ఉన్న ఊళ్ళోనే ఉన్నావు అనుకో ఇచ్చే దిత్తరు ఊరోళ్ళు. ఈ కాలంలో జాబ్ చేస్తేనే మనిషికి పిల్లనిత్తుర్రు, పిల్లనిత్తుర్రు. పదివేలు వచ్చినా మంచిదే కానీ జాబ్ ఉన్న వాళ్ళకి పిల్లనిత్తా అంటుర్రు. సరే తీ బాబు, మరి మన భూమిలో ఇంత వ్యవసాయం చేసుకుంటూ ఉంటుంది మీతోనిగా. అందరు జాబ్ల కోసం పోయినాక ఇక పండిస్తులు కూడా ఎవరు ఉంటారు?
అంటాడు మధు. అలా తన డిగ్రీ చదువును పూర్తి చేసుకున్న తర్వాత తను వ్యవసాయం చేసుకుంటూ తోడుగా ఆవులను కూడా పెంచుకుంటూ జీవనోపాధి పొందుతాడు. అలా ఓ రెండు సంవత్సరాలు తన జీవితం కొనసాగిస్తాడు. అప్పుడు మధు ఇలా అనుకుంటాడు.
అరే ఏంది ఇది, వ్యవసాయం చేసుకుంటా ఉన్నంతలో సంతోషంగా ఉందాం అనుకుంటే వ్యవసాయంలో కూడా నష్టమే వస్తుంది. ఆవులను చదువుకొని పాలు అమ్ముకుందామంటే అది కూడా గిట్టుబాటు కాక అందులో లాస్ వచ్చే. ఇంకా ఏదైనా బతుకుదేరు చూసుకోవాలి, ఇక గిట్లయితే మంచిగా లేదు
అనుకుంటూ ఆలోచించి ఓ నిర్ణయానికి వస్తాడు. అది వ్యవసాయాన్నే మార్గంగా పెట్టుకోకుండా తన వృత్తి అయిన చేపలు పట్టుకుంటాడు. అలా ఒక సంవత్సరం కాలం ఇటు వ్యవసాయంతో పాటు అటు చేపలు పట్టుకుంటూ ఉంటాడు. అలా ఉండగా తనకు తెలిసిన వారు,
ఏమరా మాధు, ఏం చేస్తున్నావు ఇప్పుడు? చదువు అయిపోయిందట కదా, మళ్ళీ వ్యవసాయం చేసుకుంటున్నావు అన్నా? ఈ వ్యవసాయంలో ఏం లాభాలు ఉంటాయిరా? నీకున్న తెలివికి ఏదైనా జాబ్ చేసుకుంటే మంచిగా అయిపోయి ఇంత పిల్లని కూడా మంచిగా ఇచ్చేటోళ్ళు. ఈ వ్యవసాయం చేస్తే వాళ్ళ పిల్లని ఇస్తారా ఈ కాలంలో? అరే ఏంది ఇది, ఊరోళ్ళతో గింతలుల్లా ఊళ్ళు ఉండనిత్తలేరు, ఊరవతల పోయి బతకనిత్తలేరు. ఇంత ఏడుపుంటే మనిషికి ఏం బతుకుతాం, ఏం కథ, ఏం లెక్క. చేసుక బతికిన బాధనే ఉంది, చేయక ఇంట్లో వన్నా బాధనే ఉంది వీళ్ళతోని.
అప్పుడు మధు అతను చెప్పిన మాటల్ని పట్టించుకోడు. అలా కొంతకాలం తర్వాత మధుకి పెళ్లి చేస్తాడు వాళ్ళ నాన్న. పెళ్ళి అయిన ఒక సంవత్సరం వరకు తనకి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. తన తండ్రి అనారోగ్యానికి గురి కావడం, అప్పుడే తనకి కొడుకు పుట్టడం జరుగుతుంది. అప్పుడు మధు ఇలా అనుకుంటాడు.
చీ నీ అవ్వ జీవితం పాడుగాను. ఓ దిక్కు సంబరపడినా తెలుస్తలేదు, ఓ దిక్కు ఏడువన్నా తెలుస్తలేదు. మంచిగా లగ్గం చేసుకొని సంతోషంగా ఉందాం అనుకున్నా. ఇంట్లో పైసలతో కోస కాబట్టి ఇంకో దిక్కు కొడుకు పుట్టినని సంతోషపడంగానే మళ్ళీ మా బాపుకు మంచిగా లేపాయి ఆరోగ్యం. ఇక గిట్ల అయినాక ఇల్లు సంవత్సరం పెద్దగా అవుతుందా? ఏందంతా గిట్ల అయిపడుతుంది నా జీవితం.
అని తనలో తానే ఎప్పుడూ మదనపడుతూ ఉండేవాడు. అలా కుటుంబ భారాన్ని మోస్తూ సంసార జీవనాన్ని సాగించుకుంటున్నాడు. అంతలో అతనికి ఒక ఆలోచన వచ్చింది. YouTube లో వీడియోస్ చేస్తూ కూడా డబ్బు సంపాదించవచ్చు అని తెలుసుకొని YouTube లో Mamindla music అనే పేరుతో ఒక ఛానల్ని పెట్టి దానిలో జానపద గీతాలు చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటాడు. ఇలా మొదటి పాటతోనే తనకి లక్ ఎదురైంది. దానితో తనకి కొంచెం ధైర్యం వచ్చింది. ఇలా ఒక నాలుగు పాటలు YouTube లో పెట్టగానే మళ్ళీ అతనికి ఇంకో సమస్య ఎదురైంది. ఇలా కష్టనష్టాలు ఓర్చుకుంటూ మధు నెగ్గాడా లేదా అనేది పార్ట్ టూలో తెలుసుకుందాం.